Welcome to akhilapaksham news.
తిరుపతి రూరల్ మండలం వేదాంతపురం గ్రామ పంచాయతీ నందు గ్రామ సభ సర్పంచ్ చెరుకుల జనార్దన్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేదాంతపురం గ్రామ పంచాయతీ సెక్రటరీ గిరిధర్ రెడ్డి, ఇంజనీర్ గిరి, విఆర్ఓ, గ్రామ ప్రజలు, అన్ని పార్టీల నాయకులు హాజరు కావడం జరిగింది. వేదాంతాపురం గ్రామ పంచాయతీ సమస్యల గురించి వేదాంతాపురం ప్రజలు వినతులు సమర్పించవలసిందిగా తెలియజేస్తూ గ్రామ సభను ఉద్దేశించి పలు సమస్యల గురించి చెరుకుల జనార్దన్ యాదవ్ ప్రస్తావించారు.
కమ్యూనిటీ బిల్డింగ్లు, వాటికి కాకుండా కాంపౌండ్ వాళ్ళు, ఇప్పుడు మన ట్యాంకుల చుట్టూ ఏదైనా కాంపౌండ్ వాళ్ళు కావాలన్నా పెట్టుకోవచ్చు, స్కూళ్ళకి కావాలన్నా కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇట్లా ఎన్ఆర్ఈఎస్లో ఇవి ఉన్నాయి. మళ్ళీ ఎస్డబ్ల్యూపీ సెంటర్ కావాలన్నా కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవచ్చు. రోడ్లు, డ్రైనేజీలు కాకుండా కాంపౌండ్ వాళ్ళు, బిల్డింగ్లు అయితే ఇవి వస్తాయి.
అంటే రోడ్ కనెక్టివిటీ, రోడ్లు అన్ని గ్రామాలకు సమీప మార్కెట్ స్థలం మరియు సమీప పట్టణాల్లో సరైన యాక్టివిటీ రోడ్లు, అంటే ఒక ఊరికి ఒక ఊరికి మధ్య రోడ్లు లేకుండా రోడ్డు సౌకర్యం కల్పించుకోవడానికి మనము అందరము ఈ గ్రామ సభలో మనం ఐడెంటిఫై చేస్తాం.
లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు చిన్న చిన్న ఇండ్లలో ఒకరు ఇద్దరు ఉండేది. ఈ రోజు కుటుంబాలు పెద్దవైనాయి. 2 అంతస్తులు 3 అంతస్తులు కట్టుకుంటే కూడా సరిపోని పరిస్థితి. అంటే స్థలాలు చిన్నవి కాబట్టి దయచేసి కాలువలు, అదేవిధంగా 20 సంవత్సరాలు అయిపోయింది పట్టాలు ఇవ్వాలని చెప్పి.
సభకు అధ్యక్షత వహించిన పంచాయతీ సెక్రటరీ గారికి, అలాగే విఆర్ఓ గారికి, వార్డు మెంబర్లకు, వివిధ అధికారులకు అందరికీ, మన గ్రామ ప్రజలకు, పోలీసు అధికారులకు, మీడియా ప్రతినిధులకు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మన పంచాయతీలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు అధికంగా ఉన్న పంచాయతీ ఏదైనా ఉందంటే ఇప్పుడు ఓటేరు విడిపోయింది కాబట్టి కొద్దిగా తగ్గినామని ఎస్టీలు ఎక్కువగా, బీసీలు ఎక్కువగా ఉన్న పంచాయతీ ఈ మండలంలోనే మన పంచాయతీ. ఆర్థికంగా వెనుకబడిన వ్యక్తులు ఉన్న పంచాయతీ అందోటిగా తయారైంది. ఈ మధ్య కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరిగినవి శాంక్షన్ అయినవి కూడా జరగకుండా పెండింగ్లో పడిపోయి ఉన్నాయి. దానికి ఉదాహరణగా మన గోపికృష్ణ ఆయిల్ మిల్ దగ్గర నుంచి చెంచలక్ష్మి అనాథ కాలనీ విద్యుత్ నగర్ మీదుగా హైవేకి పోయి కలిసే రోడ్డు ఓపెన్ అయింది, శంకుస్థాపన చేశారు, కొంచెం వర్కులు జరిగాయి, ఆగిపోయింది. అది ఆ రోడ్డు కన్నా మనం కంప్లీట్ అయితే మన పంచాయతీకి ఒక రూపు వచ్చి ఉండేది. అది పెండింగ్ ఉన్నది. దాని మీద చర్యలు తీసుకొని కాంట్రాక్టర్లతో మాట్లాడి ఆ వర్క్ స్టార్ట్ చేసేటట్టుగా చూడవలసిందిగా అధికారులను కోరుకుంటున్నాం. అలాగే విజయనగర కాలనీ, ఇక్కడ నుంచి వెళ్దాం. విజయనగర కాలనీలో అన్ని రోడ్లు ఉన్నాయి కానీ డ్రైనేజ్ లేదు. కాబట్టి ఆ కాలనీకి మ్యాక్సిమం సందు రోడ్లు కాబట్టి అండర్ డ్రైనేజ్ అయితే బాగుంటుంది అనేది ఇన్ని రోజులు వెయిట్ చేసాం. కాబట్టి దాన్ని ఆల్రెడీ శాంక్షన్ అయింది కూడా. రోడ్డు వేసి మిగిలిన డబ్బు అండర్ డ్రైన్ చేయాల్సింది, దాన్ని అట్టే పెండింగ్ పెట్టేస్తున్నారు. దాన్ని కూడా వెరిఫై చేసి అండర్ డ్రైనేజీ కట్టేటట్టుగా చూడవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే వరద వానలు వచ్చినప్పుడు పైనుంచి నీళ్ళు వచ్చి కాలనీ మీద రావడం వల్ల నీళ్ళన్నీ ఇళ్ళలో నీళ్లు నిండిపోతున్నాయి. కాబట్టి పైన అది తుడా వాళ్ళు కాలువ కట్టారు. ఆ కాలువను కొద్దిగా వెడల్పు చేసి కొద్దిగా ఎక్స్టెన్షన్ చేస్తే నీళ్లు రాకుండా అటు వెళ్తాయి. కాబట్టి దాన్ని కూడా గుర్తించి చేయవలసిందిగా నోట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఇక మన తుడా వాళ్ళు ఎత్తుకొచ్చి మన విజయనగర కాలనీ కాడికి ఎత్తుకొచ్చి కాలువ వదిలేశారు. ఆ కాలేజీ వాళ్ళ నీళ్ళన్నీ దాని మీద పెట్టేయడం వల్ల అవి వచ్చి మన ఇండ్ల మీదకి, మన మార్క్స్ కాలనీ ఇటు రామదాస్ కాలనీ మీదకి అంతా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆ కాలువని తీసుకెళ్లి స్వర్ణముఖిలో వదిలేటట్టుగా దాన్ని ఆల్రెడీ తుడా వాళ్ళకి ప్రపోజల్ పెట్టినాం, చేస్తామని చెప్పినా దాన్ని కూడా పరిశీలనలో పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మార్క్స్ కాలనీకి అన్నీ ఉన్నాయి కానీ రోడ్లు లేవు. ఆ రోడ్లు వేసేసినామంటే అది ఒక సమస్య తీరిపోతుంది. మార్క్స్ కాలనీకి రోడ్లు వేయాలా. రామదాస్ కాలనీకి డ్రైనేజ్ ఆల్రెడీ శాంక్షన్ చేయించున్నాం, ఎస్టిమేషన్లు కూడా వేస్తున్నాం. కాబట్టి అవి పంచాయతీలో చేసేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇకపోతే రామదాస్ కాలనీ మన 250 కాలనీ కూడా 2 రోడ్లే, 4 ఉన్నాయి రోడ్లు, చిన్న రోడ్లతో కూడా కలిపి 2 రోడ్లు ఇప్పుడు శాంక్షన్ చేస్తున్నాం, ఎస్టిమేషన్ వేస్తున్నాం. అలాగే డ్రైనేజ్ కూడా ఈ ఏఈలు డీలు మారాలన్నారు, మారుతానే అవి కూడా వర్కులు స్టార్ట్ చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక వేదాంతపురం నుంచి తెచ్చుకొచ్చి ఆ జంక్షన్ వరకు వదిలేసిన డ్రైన్ మళ్ళీ ఇక్కడ ఆశ్రమం కాడి నుంచి కట్టున్నారు, ఆ కనెక్టివిటీ కూడా వేయాల. అలాగే ఈ పక్క అవిలాలంతా ఇండ్లు కడుతున్నారు, డ్రైనే వదిలేపోతున్నారు సార్. అసలు మన నిధి కేఫ్ కాడి నుంచి నేరుగా ఎత్తుకొచ్చి కాలువ దీన్ని ఎత్తుకు కలపాలన్నారు. దాన్ని కూడా అవిలాల పంచాయతీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎత్తుకొచ్చి పెడితే నీళ్లు కాలువలు పెద్ద నీళ్ళు నిండిపోయి పైకి వస్తాయి. వాళ్ళు కూడా దాన్ని మనం కలుపుకొని వాళ్ళ భాగస్వామ్యంతో కొద్దిగా పెద్ద కాలువలుగా కట్టెత్తిపోయి మన స్వర్ణముఖిలో వదలాల. ఎందుకంటే దానివల్ల కలుపుకొని పోవడం వల్ల మనకు కాలువ వస్తుంది, వాళ్ళని కట్టించమంటే ఒప్పుకున్న దాన్ని కూడా మీరు కొద్దిగా మాట్లాడి అవిలాల వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళ దగ్గర కాలువ కట్టించి వదిలేసామంటే మన కాలువ నీళ్ళు కూడా దాన్ని కలుపుకోవడం వల్ల మనం అభివృద్ధి చేసేదానికి మన కాలువలు కట్టేసి దాన్ని వదలడానికి బాగుంటుంది. ఇలా చెంచులక్ష్మికి కూడా కాలనీలో కూడా కాలువ అప్పుడు కట్టాం. కట్టిన కాలువ బాగా లోతుకి వెళ్ళిపోయి ఇసుక పూడిపోవడం అని హైట్ కట్టి ఆ దీనికి రివిట్ కట్టాలని కూడా కోరుకుంటున్నా. చిన్న అడ్డ రోడ్లు ఉన్నాయి, 2 రోడ్లు, అవి కూడా వేసేస్తే చెంచులక్ష్మి కాలనీ సమస్య అది సాల్వ్ అవుతుంది. వీటన్నిటికంటే కూడా వేదాంతపురంలో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే ఇండ్లు, హౌస్ పట్టాలు. చెత్తపోయి ఎక్కడ ఇచ్చిన సీతారామపురం అని, చిందేపల్లి అని, అక్కడ మన అగరాల దగ్గర, మొగరాల అగరాల దగ్గర ఇచ్చి ఇచ్చున్నారు. కాబట్టి ఈ ఉన్న పేదవాళ్ళు ఏడు కూలీకి పోతే కానీ వాళ్ళు పుట్ట గడవదు. కాబట్టి వాళ్ళు అంత దూరం పోయి వచ్చేదానికి ఆ కూలీలకే సరిపోతుంది వాళ్ళ సంపాదన. కాబట్టి ఎన్నో మందికి హౌసింగ్ కట్టించి ఇచ్చినారు వేదాంతపురంలో. వేదాంతపురం వాళ్ళకి ఇచ్చేదానికి మాత్రం వేదాంతపురంలో జాగా లేదా? మేము కావాలంటే చూపిస్తాం. ఆ జాగా ఇచ్చి ఆ పట్టా వాళ్ళకంతా కూడా వేదాంతపురంలో దయచేసి ఇవ్వాలని అధికారులు కోరుకుంటాం. దాని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాగే ఇంకా కూడా ఈ కొద్ది రోజులు మనం అభివృద్ధిని చూడలా, ఇంకా చూపిస్తాం. దానికంతా కూడా మీరు అందరూ సహకరించి మేము చెప్పినవి కాకుండా ఇంకా ఏమన్నా ఉంటే సమస్యలు ఉంటే తెలిపితే మేము దగ్గరుండి దాని మీద చర్యలు తీసుకొని సెక్రటరీ గారిని చేయడానికి నేను సహకరిస్తాను, మేము ముందుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు ఇప్పుడు చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు మనకి ఎన్ఆర్ లేఅవుట్లో పోయే రోడ్డు ఆయన పెట్టిన లెటర్తో శాంక్షన్ అయిందే. వెనకాల గోపికృష్ణ ఆయిల్ మిల్ దగ్గర నుంచి పెట్టిన రోడ్డు శాంక్షన్ చేసింది కూడా ఆయన పెట్టిన లెటర్తో శాంక్షన్ అయింది. కాబట్టి ఆయన వచ్చిన రోజు కంపల్సరీగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుదాం. ఇకపోతే మెయిన్ పంచాయతీలో సమస్య మెయిన్ అంటే నీళ్ళ సమస్య నాకు తెలిసి 90% లేదు. కాకపోతే ఓవర్ హెడ్ ట్యాంకులు లేకపోవడం వల్ల వేదాంతపురంలో ట్యాంక్ బాగా ఎప్పుడో పాతది, అది కుచ్చులు కూడా పడిపోతున్నాయి. రేపు ఎప్పటికైనా డ్యామేజ్ జరగచ్చు. దాన్ని క్యాన్సిల్ చేసి కొట్టేసి వేరే దగ్గర కట్టించాలా. ఇంకోటి వచ్చి మన ఎన్ఆర్ లేఅవుట్లో శాంక్షన్ రోడ్డు శాంక్షన్ అయింది అన్నారు అప్పుడు ఎన్ఆర్జీఎస్ దీనిలోనే. కాబట్టి దాన్ని కూడా కొద్దిగా పరిశీలించి ఇక్కడ కట్టినామంటే ట్యాంక్ అన్నిటికీ సెంటర్ అయ్యి అన్ని కాలనీలకి ఏ కాలనీకి ఇబ్బంది వచ్చినా ఇక్కడ నుంచి సెంట్రలైజ్ చేసి అన్ని కాలనీలకి నీళ్లు సప్లై చేయొచ్చని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అధికారులకి తెలియజేసుకుంటూ మీ అందరి సేవలు ఎప్పుడు మీ ముందుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.